కొద్దిగా వెనక్కి రండి విలియమ్స్ అన్న, ఏమనుకోకుండా సార్ కొద్దిగా అన్న సీఎం సార్ జరగండి, దగ్గర జరగండి, కొద్దిగా వెనక్కి రండి సార్, అందరూ వస్తారు. కొంచెం ఏమనుకోకుండా సార్, కొంచెం వెనక్కి సార్, కొంచెం వెనక్కి సార్ చూడండి సార్, సార్ సార్ రెడీ.
మా ఫాదర్ కాదు, మా బ్రదరే శేఖర్ రెడ్డి కట్టించాడు స్ట్రక్చరు. అది తర్వాత కొంత రెండు బెడ్రూమ్లు ఉంటే మేము మూడు బెడ్రూమ్లు పైకి పెంచి ఎక్సెల్
అందరం తక్కువ ఇక్కడికి వచ్చేది.
పందిరేయించాం. ఇప్పుడు బాగానే ఉంటుంటారు. ఇప్పుడు రెండు రెండు నియోజకవర్గాలు కూడలి ఇది, ఆత్మకూరికి ఉదయగిరికి. అసలు ఇదివరకు ఉదయగిరి మండలం అంటే వీళ్ళు వీక్ అయిపోతారు అనుకుని రెండుకు మొగుడైపోతారు. ఉదయగిరి ఆత్మకూరికి రెండు. అది సంగతి.
సార్ రండి రండి, పర్వాలేదు సార్.
నేను మరుసటి రోజు మరుసటి రోజు చనిపోయింది ఆమె. వాళ్ళిద్దరి కొరకే కట్టాం, మేము వస్తుండేవాళ్ళము. మా బ్రదర్ కూడా శేఖరయ్య ఉదయగిరి ఎమ్మెల్యే అయ్యంత ఎక్కువ ఉండేది, అందుకని మాదిగలు ఎక్కువ ఉండేవి ఈ ప్రాంతాలు. సో అందుకని మీరు మీ ఎమ్మెల్యేలు, మీరు ఎంపీగా మీరు ఆ ప్రాజెక్టు
నేను అంతకుముందు వాళ్ళు వాళ్ళు కట్టిన ఇల్లే ప్లేస్.
ఊళ్ళో.
వాళ్ళు కట్టింది కాదు, మేము కట్టింది. చిన్న చిన్న టౌన్షిప్, చిన్న దొంగలు కొడతారు వాడు దిగితే అన్నంత భయంగా ఉండే తయారైంది ఆడ నవోదయ స్కూల్ సెంటర్.
నవోదయ స్కూల్ సార్, చాలా బాగుంది, చాలా పెద్ద క్యాంపస్ సార్.
సో అట్ట చేసిన వాడు నేను చంద్ర అసలు మొదట ఓడిపోయే అండి.
అంటే వద్దు.
ఉదయగిరి వంద ఎకరాలు మీరు చూడొచ్చు కూడా, సీతారాంపురం ఆ దారిలో పోతున్నా చూడొచ్చు. వంద ఎకరాలు ఆరు లక్షల స్క్వేర్ ఫీట్లు ఇప్పుడు బిల్డింగ్స్. ఏంటంటే మొత్తం ఉదయగిరిలో ప్రతి విలేజ్ సాగునీరు ఇవ్వాలి. మరి మూలపల్లెలు ఉన్నాయి, వాటికి కూడా మనం సీతారాం సాగర్ కట్టి ఆ రాజశేఖర్ గారి టైంలోనే సీతారాంపురం మీరు పోయే మండలానికి అది ఎత్తులో ఉంది. అటుపక్క పోరుమామిళ్ళ, ఇటుపక్క సీతారాంపురం. కరీంనగర్ కలెక్టర్ అన్ని చేశాడు శర్మ గారు. ఆ శర్మ గారు నాకు అనుకూలంగా ఉండి ఆయనకు ముందు అవకాశం ఇచ్చి తర్వాత నాకు ఇస్తే నేను అయ్యా స్థలం ఇస్తా, ముప్పై ఏడు ఎకరాలు ఇస్తాను స్థలం. తర్వాత టెంపరీ షెడ్స్ ఏడు ఎనిమిది లక్షలు పెట్టి టెంపరీ షెడ్స్ కట్టించా. కృష్ణాపురం మీరు ఈ దారిలో పోతారు కదా, ఏరా నాయన బొమ్మలు చూపిస్తున్నట్రా? ఏం చేయించాడు ఇవన్నీ? ఓరి నీ కానివయా?